నమస్తే. చదువుకి వయసుతో పని లేదని, వయసుతో పని లేదని నిరూపించి చూపించారు నరసింహ శాస్త్రి అనే ఈ పెద్ద ఆయన. ఈయనకి 77 ఏళ్ళు. 77 ఏళ్ల వయసులో ఇంజినీరింగ్ డిగ్రీ పట్టా పొందారు ఈ వ్యక్తి. దీనికి చదువు అంటే చాలా ఇష్టం. విద్యార్థులతో వెళ్ళి కూర్చుని విని ఎగ్జామ్స్ రాసి 1-2 సార్లు ఫెయిల్ అయినా సరే పట్టా అనేది ఒక భీష్ముల్లా భీష్మించి కూర్చుని సాధించాడు ఈ వ్యక్తి. చాలా మంది ఇప్పుడున్న యువత, ముఖ్యంగా యువత ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని మీకోసం చెప్తున్నాను చూడండి. మనం ఏదో ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయామనో, మార్కులు తక్కువ వచ్చాయనో, అనుకున్న చోట సీట్ రాలేదనో, లేదా నేను అనుకున్న ఉద్యోగం రాలేదనో, నా లైఫ్ ఇలా ఉందనో, ఏదో చాలా మంది గందరగోళం పడతాయి. ప్రతిదానికి ఒక ఆప్షన్ ఒక వే మూసుకుపోతే మనకి ఇంకో డోర్ ఓపెన్ అవుతుంది, అది చూసుకోండి. ఇప్పుడు ఆ వయసులో ఈ వ్యక్తి చేశాడంటే ఎంత గ్రేట్. ఇలాంటివన్నీ స్ఫూర్తిగా తీసుకోండి. ఇంజినీరింగ్ ఫెయిల్ అయిపోతే ఏదో జీవితం పోయినట్టు సూసైడ్, వాడు ఎవడో అనుకుంటాడు సూసైడ్, వాడు ఏదో అనుకుంటాడు, ఇవన్నీ మానేసి చూడండి. 77 ఏళ్ల వయసులో ఈ వ్యక్తి కొట్టాడంటే ఇప్పుడున్న జనరేషన్ యువత ఎలా ఆలోచించి ఎలా అడుగులేయాలి. ఈయన గుడివాడకి చెందిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్లోని గుడివాడకి చెందిన వ్యక్తి లక్ష్మీ నరసింహ శాస్త్రి 77 ఏళ్ల వయసులో ఇంజినీరింగ్ డిగ్రీ పొందారు. కింద మీద పడ్డారు, శ్రమించారు, అలుపెరగని పోరాటం చేశారు, స్ఫూర్తిదాయకంగా నిలబడి విజయం చేసి చూసి విజయం సాధించి చూపించారు. ఇలాంటి వ్యక్తులు కదా మనకి ఆదర్శంగా తీసుకోవాలి. సో ఇప్పుడు ఆయనకి అంతమంది సపోర్ట్ అన్నీ ఇప్పుడు ఇచ్చారు. సో ఇప్పుడు సేవలు కూడా మీరు చేయండి. ఎంతో ఐఐటి క్యాంపస్లో కూడా ఈయన ఎన్నో కొన్ని సేవలు చేశారని తెలుపుతున్నారు. బట్ ఈయన అనుకున్న లక్ష్యానికి ఈ వయసులో నెరవేర్చారంటే నిజంగా ఎంత గ్రేటో మీరే చెప్పండి. ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకోండి యువత. నిజం చెప్తున్నాను, మీకు ఒక మనోధైర్యం వస్తున్నాను, బలం వస్తున్నాను. విద్యార్థులే కాదు, ఎవరైనా సరే నిరుత్సాహపడినా, అనుకున్న సాధించకపోయినా, నాకు ఇది రావట్లేని ధీలా పడినా, ఇలాంటి వ్యక్తులు మంచి స్ఫూర్తిదాయకంగా ఉంటారు. ఇప్పుడు ఈయన ఏం చెప్పారు? Age is number, young is feeling. నేను శరీరంగా ముసలోనేమో కానీ ఆలోచన విధానం మనసు పరంగా నేను యాక్టివ్ అని చెప్పారు. అది ఉండాలి మనిషికి. ఇది ముఖ్యంగా యువత, ఈ వీడియో ముఖ్యంగా యువతకి ఉద్దేశించి చెప్పడానికి చేస్తున్నాం. సో యువత ఎవరైతే ఉన్నారో ఇలాంటివన్నీ ఆదర్శం తీసుకోండి. నిజంగా ఈ వయసులో మీరు డిగ్రీ పట్టా పొందారంటే నిజంగా గర్వించదగ్గ విషయం అండి. లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు నిజంగా ఇప్పుడున్న సమాజానికి మీలాంటి వ్యక్తులు చాలా అంటే చాలా అవసరం. ఈ వ్యక్తే మీరు చేయరా గ్రేట్ కదా సార్. అంటే ఏదో కడుపు నొప్పి వచ్చిందనో, డబ్బులు లేవనో, ఆర్థిక సమస్యలు ఏదో వంక చెప్పి ఎక్కొట్టే వాళ్ళని చూసాం, కానీ ఒక్క వంకతో ఆయన చేసి చూపించాడు. ఇలాంటి వ్యక్తులు ఉండాలి కదా. స్కూల్ కాలేజెస్కి వెళ్ళారంట, స్టూడెంట్స్తో కూర్చున్నారు, నెక్స్ట్ వాళ్ళు చెప్పింది విన్నారు, చేశారు. ఇలా చేసి ఆయన డిగ్రీ 77 ఏళ్ళు వచ్చిందంటే ఎంత గ్రేటే కదా. సో యువత ముఖ్యంగా మీకే చెప్తున్నాను, ఇలాంటివన్నీ ఆదర్శంగా తీసుకోండి. నిజంగా చెప్తాం, మీకు జీవితంలో ఎటువంటి డోకా ఉండదు, మీరు అనుకున్న సాధించి తీరుతారు.
ఎందుకంటే చాలా అంటే చాలా నవేడేస్ చూస్తున్న ఆత్మహత్యలని ఇవని అవని అలా ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నారు ఈ వ్యక్తి. అతను ప్రూవ్ చేసుకున్నాడు. అలా మనం కూడా ఉండాలి. ఆ దిశగా అడుగులేయండి, యువత ఆదర్శంగా తీసుకోండి. లాస్ట్ బట్ not least, చావు పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం కాదు. ఏదైనా మనం ఎదుర్కొని తీరాలి, అప్పుడే విజయం సాధిస్తాం అని ప్రూవ్ చేసి చూపించారు శాస్త్రి గారు. నిజం గ్రేట్ సార్. మీరు కూడా ఇలాంటి ఒక యంగ్ ఇప్పుడున్న తరానికి, యంగ్ తరానికి మీరు ఒక దీక్షితులా మీరైతే ఉంటారు.